ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళాను
ఇక గది మరి కథ.
అడ్డం పడుతుంది అయితే మాత్రం.
అన్నం అన్నం కదా నాకు ఆడత్తదని ఆడు. వామ్మో భలే ఆడుతాండు. అమ్మ మంచిగానే ఆడత్తాంది. వామ్మో ఇంకెన్ని చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా సబ్స్క్రైబ్ కోరిక మేరకైతే తిండిపోటీ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇందులో చూడండి, ఎగ్, పప్పు, చారు, అప్పడం. వీటితో అయితే మేము మా సబ్స్క్రైబ్ కోరిక మేరకు అయితే తిండిపోటీ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఎవరు గెలుస్తారో. లత, నీకేమనిపిస్తుంది?
ముద్దపప్పు, అది ముద్దపప్పు చారు అన్నట్టు.
ముద్దపప్పు చారు.
ఆ
ముద్దపప్పు చూడలేదు, చూసిలా ఫ్రెండ్స్? ముద్దపప్పు అని చెప్పకపోతే అది ముద్దపప్పు చారు అని చెప్తాను, ఎందుకంటే కష్టపడి నేను చేసినా కదా, నాకు నేను చేసింది తప్పెందుకు చెప్తాను అన్నట్టుగా మాట్లాడుతుంది.
అవును కాదా మరి, కరెక్ట్ చెప్పాలి.
సరే లత, ఓకేనా మరి స్టార్ట్ చేద్దామా?
ఛాలెంజ్ అంటే ఇవాళ బాగా ఇట్లా చూడంగానే అన్ని రకాల రకాలు కనబడతాయి కొత్త కొత్తగా.
పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండాలి. ఇందులో ఓడిపోయిన వాళ్ళకు మరి ఏం పనిష్మెంట్ ఇద్దాం?
ఏమున్నది, స్కిప్పింగ్ స్కిప్పింగ్ చేయాలి.
స్కిప్పింగ్ చేద్దామా? ఓకే, మా లత అయితే చెప్పక చెప్పక స్కిప్పింగ్ అని అయితే చెప్పింది. చూద్దాం మరి ఎవరు గెలుతారో, ఎవరు ఓడిపోయి స్కిప్పింగ్ ఆడతారో చూద్దాం మరి. ఓకేనా మరి? నువ్వు లెక్క పెడతావా నేను లెక్క పెట్టాను?
ఈసారి అయితే నేను ఓడిపోను అనుకుంటానా, ఏమైతుందో ఇక చూడాలి.
సరే చూద్దాం ఎవరు గెలుతారో ఎవరు ఓడిపోతారో. మరి ఓకేనా లత, మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
One two three start. చెప్పడం మర్చిపోయాను లత, పప్పు, అప్పడాలు, ఎగ్గు, రైసు అన్ని ఉడవాలి.
అన్ని ఓడవాలంటవా?
ఒక చారు అంటే ఇక బౌల్ పెద్దది కాబట్టి చారు ఉడవని అవసరం లేదు.
బా ఇక యుద్ధానికి సిద్ధమైనట్టే, ఇంకేమున్నది ఇక.
ఒక చారు తప్పించి కడమది నువ్వు ఏదన్నా అన్ని మిగలకుండా తినాల్సిందే.
చారు పోసుకున్నామంటే ఈయన కరెక్ట్ టైంకే టక్కన తీసి పోసుకుంటాడు చూడుంది, టకటక తిందామని ట్రై చేస్తాడు. ఎందుకంటే ఆయన గెలవాలని చూస్తాడు అన్నట్టు. అట్లా
మీరే చెప్పండి ఫ్రెండ్స్, పోటీ అన్నప్పుడు ఎవరైనా గెలవాలని చూస్తారు కదా, పక్క బండి వాళ్ళు గెలవాలని చూస్తారా చెప్పండి?
పప్పు చారుతోటి సడిదే అవుతుంది అన్నా కానీ ఏ సడిదే ఎందుకు అవుతుంది, ఏం కాదు అని మా ఆయన చెయ్యి పప్పుచారు చేస్తేనే బాగుంటుంది అని చేపించింది.
చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే సబ్స్క్రైబ్ చెప్పినప్పుడు మనం ఫాలో కాకపోతే ఎట్లుంటుంది.
లత నీకు కూడా అయిపోయిందా? పాలవుతాను. నా నా అన్నం బాగుంది
నేను గెలవాలి కదా. మొన్న పెళ్ళికి పోతే కూడా అంటారు పిన్ని నువ్వెందుకు గెలుస్తలేవని.
కానీ
బాబాయ్కి తగ్గ పోటీ ఉండాలి అంటారు.
అవునా, బలం వచ్చింది. ఇప్పుడు నా మీద గెలవడానికి సిద్ధానికి సిద్ధమైంది.
అక్క బిడ్డలు లొల్లి పెడతాను, నువ్వెందుకు గెలుస్తలేవే పిన్ని అంటారు పెళ్ళిలా.
ఏమైంది కదా,
ఏమందంటావు, మంచిగా కూర్చుంటావు, తింటావు కూర్చుంటావు, ఒకటే బుక్క కాదు ఇద్దరిది.
ఒక్కటే ముక్కలంటే ఇంకో చూడండి ఫ్రెండ్స్, మా పప్పు అయిపోయింది, అప్పడాలు అయిపోయినాయి.
నాకు కూడా పప్పు అయిపోయింది, అప్పడాలు అయిపోయినాయి, ఇగో ఇవి అయిపోయింది. ఇది కొంచెమే ఉన్నది అన్నం, ఒకటే బుక్క
దీని దీన్ని దీన్ని ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్. అప్పడాలు అయిపోయినాయి అని చూపించింది, ఇది అప్పుడేనా
కొంచెమే ఉన్నది.
అంటే ఓడిపోయినా అయితే ఒప్పుకోవు. చూసారు కదా ఫ్రెండ్స్, ఓడిపోయింది, అప్పడం ఉన్నా కూడా లేదంట అని అన్నం ఉన్నది. నేను బూస్టింగ్ ఇచ్చారు కదా వాళ్ళ బిడ్డలు, అన్న బిడ్డలు, అక్క బిడ్డలు అని అనుకున్నా. ఓకే ట్రై చేసింది, కానీ లాస్ట్కు
టక్కడక్క తిన్నాడు. ఇగో ఒకటే బుక్క నా చూడు, ఇగో చూడు, ఇగో ఒకటే బుక్క.
నువ్వు నాలుగు సార్లు వాటర్ తాగిను, నేను వాటర్ తాగే ప్లేస్లో దంచుకుంటున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక లత ఇట్నే ఉంటుంది ఎప్పటికీ. ఇప్పుడు స్కిప్ స్కిప్పింగ్ ఆడాలి లత, ఎట్లా ఆడుతుందో చూద్దాం.
ఎప్పటికి అనుకుంటుంది అట్లా. నేను స్కిప్పింగ్ ఆడనని ఈయన ఈయనను మెల్లగా నిమ్మలంగా చేసి ఇది మొత్తం తిని నేనే గెలుద్దామని చూసిన. చూస్తే ఆయన ఏం చేసిండు, ఒక్కటే బుక్కలో ఎప్పుడు టై అవుతుంది ఇద్దరికి, ఒకటే బుక్ ఉంటారు. నేను టకటక తిందామని ట్రై చేసేసరికి ఆల్రెడీ అయ్యేసేసిండు.
ఇప్పుడు మనం ఒకరితో పోటీ పడితే మనం పోయేది వేరే ఉంటుంది, మన ఎదుటి వాడు పోయేది వేరే ఉంటుంది. వాళ్ళు నువ్వు ఎత్తుకు పై ఎత్తారు, వాళ్ళు నువ్వు ఒకటి అనుకుంటే వాళ్ళు నాలుగు అనుకుంటారు. చూడండి ఫ్రెండ్స్,
అందుకని పై ఎత్తేసి గెలిచిండు ఇప్పుడు.
ట్రై చేస్తే మీరు ఎందరు చూసిల్లు కదా ఫ్రెండ్స్, నేను టగడగా తిన్నా. పోటీ అంటేనే టగడగా తినడం. ఎదుటి వాళ్ళు గెలుస్తారు, వాళ్ళని మించి మనం గెలవాలని అనుకోని గెలవాలి. వాళ్ళు మెల్ల తింటారు అనుకోని మనం మెల్ల తినద్దు.
మెల్లగానే తింటాం మనం, టకటకనే తింటాం కదా.
సరే మళ్ళీ ఒళ్ళు ఎప్పటికి ఉంటుంది. స్కిప్పింగ్ అయితే చూడండి ఎట్లా ఆడతామో. ఓకేనా ఫ్రెండ్స్?
చేసి నన్ను అయితే స్కిప్పింగ్ అయితే ఆడిస్తాను ఫ్రెండ్స్, చూడుల్లి.
ఆడద్దా? ఓడిపోయినప్పుడు ఆడాలి, శిక్ష అనేది ఉంటుంది కదా, నువ్వే చెప్పినావు కదా.
అబ్బా అయ్యో నేను చెప్పింది నాకే వచ్చిందంట ఇప్పుడుగా.
ఏదైనా అంతే మరి.
అబ్బా మంచిగానే ఆడత్తాంది. వామ్మో ఇంకెన్ని చేస్తా. అబ్బో మంచిగా చేసుడు కాదు నువ్వురా, నువ్వు కూడా ఆడుతురా నాడు.
మంచిగా చేస్తలు ఆ ఓడిపోయినావు.
అమ్మో నేను ఆడుతా అంటే మంచిగా చూసుకుంటూ ఉంటాడు.
ఆడనా? ఆడకపోతే ఏంది, నేను ఆడనా?
అవును చిన్నగున్నప్పుడు ఆడినావా నువ్వు?
చిన్నగా ఉన్నప్పుడు ఆడలే కానీ ఇప్పుడు ఆడతానా.
దూరం
చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు మూడు స్టెప్లకే కథ ఓడిపోయింది.
అవి మొసత్తలేదా మరి? చిన్నగా ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు అంటే మనం ఎప్పటికి ఆడేది కాబట్టి కొంచెం అలవాటు ఉంటుంది అప్పుడు.
ఇప్పుడు ఏంది దీన్ని లత, ఇప్పుడు ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళాను
గది మరి కథ.
అడ్డం పడుతుంది అయితే మాత్రం
అన్నం అన్నావు కదా నాకు ఆడతుందని ఆడు. వామ్మో భలే ఆడుతాండు చూడు, ఎంత మంచిగా ఆడుతాండు. ఆహా సరే సరే సూపర్ ఆడుతాండు. నీతో మొత్తం అన్నీ ఇక మన ప్లే ప్లేయింగ్లు చేసేటి అన్నీ ఏవేవి ఉన్నాయో అవన్నీ ఆట ఆడిపియాలి నీతో.
ఏది ఆడిపించినా తగ్గేది లేదు, ఖచ్చితంగా ట్రై అయితే చేస్తా.
అమ్మో ఇంకెన్ని చేస్తావు మంచిగా నాకు.
చూసినా ఫ్రెండ్స్, నీకు నాకు తెలియనోనికి నేను తెలియని ఆడిన పదిహేను స్టెప్పులు తెలిసిందే, ఆడొచ్చింది.
నాకు మూడు కాదు కాదు ఇప్పుడే అన్నం తిన్నాం కాబట్టి ఇప్పుడే ఆడాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. అన్నం తిన్న తర్వాత తినక ముందు అయితేనో మంచిగా ఆడుతుంది, కానీ తిన్న తర్వాత మొసస్తుంది బాగా.
ఏం లేదు ఫ్రెండ్స్, గంతే అంటది. తిన్న తర్వాత తినకముందు అయితేనో తిన్న తర్వాత అంటది, తిన్న తర్వాత అయితేనో తినకముందు అంటది.
అబ్బా
ఇది ఎప్పటికీ ఉండేదే కదా. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ అయితే చూసే చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని అయితే అందరికి షేర్ చేయండి, తప్పకుండా లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
మరి నెక్స్ట్ మరో వీడియోతో మేము ముందుకు వద్దాం.